Welcome to Star nine News.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకర్, హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి, మత్స్యశాఖ చైర్మన్ మెట్టు సాయి కుమార్ తదితరులు పాతబస్తీ ఫలక్నామాలోని బాలికల గురుకుల పాఠశాలను విచ్చేసి పాఠశాల విద్యార్థులకు మరియు మహిళా ఉపాధ్యాయులకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసిన అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ భవిష్యత్తులో మనం మరింత ఉన్నత స్థానానికి ఎదగడానికి ప్రభుత్వం అందజేస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. మరియు మహిళలు పురుషులకు సమానంగా అన్ని రంగాల్లో ముందుండేలా చదువుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నా జర తీసుకుంటున్నామే, నువ్వు క్రాసింగ్ చేసి.
అరే బ్రదర్,
చలో, happy Women's Day, all the best. Intermediate వాళ్ళంతా పోయి చదువుకోరు, ఇంటర్మీడియట్ వాళ్ళంతా.
నా నాగేశ్ అన్న, నాగేశ్ అన్న.
అమ్మ జరగమ్మా నువ్వు.
అన్న అన్న కెమెరా అన్న కొంచెం వెనక్కి పెట్టన్నా.
ఇంకో కట్ట చెప్పి.
జూమ్ తీసుకునేటోని వాళ్ళే. కెమెరా ముందర పెట్టు. అవునన్నా, జూమ్ తీసుకో.
ఏమనలేదు మనోడు.
నేనేమనలే, జూమ్ తీసుకునేటోని.
ఏమన్నా అదా పోనీ బ్రదర్, లైట్ తీసుకో. వదిలేరే తీసుకోరు.
ఫోర్ బ్రదర్, నేను కూడా ఇందాక ఈడ
పోనీ అన్న, ఇంకా అయిపోయినాయి.
ఆ? ఏమన్నా? ఆ? నువ్వు ముందుకి. ఆ?
రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు, జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, నేడు ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు, ఈ Falaknuma social welfare residential college of excellence పిల్లలు అందరికీ కూడా పేరు పేరున, ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ పేరు పేరున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా సంతోషంగా ఉంది ఇవాళ మీ అందరి ముందర ఇవాళ మనం కేక్ చేసి ఇవాళ ఈ కార్యక్రమాన్ని మనం ఇట్లా సెలబ్రేట్ చేసుకోవడం. ఇవాళ మహిళా దినోత్సవం పురస్కరించుకొని ముఖ్యంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్కి ఎందుకు వచ్చినామంటే, ఎడ్యుకేషన్ని మించినటువంటి ఆస్తి కానీ దీన్ని మించినటువంటి ఒక సంపద కానీ లేదని భావిస్తాను. సో మన సమాజంలో ఉన్నటువంటి ఏదైనా కానీ లింగ వివక్ష కానివ్వండి, ఏదైనా అది అధిగమించాలంటే అందరూ బాగా చదువుకోవాలా. ఈ మన ప్రభుత్వం తరఫు నుంచి కూడా ఎన్నో ఆపర్చునిటీస్ మహిళలకై మహిళా శక్తి అని చెప్పి, మహాలక్ష్మి అని చెప్పి మనము కల్పిస్తూ ఉన్నాం. ఇవన్నీ అందిపుచ్చుకొని మహిళలు అగ్రభాగాన నిలబడి వారు ఉన్నత స్థాయికి చేరుకోవాలని చెప్పేసి దానికి మన అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి హైదరాబాద్ జిల్లా యంత్రాంగం అంతా కూడా పనిచేస్తుందని చెప్పి మీ అందరికీ మరి ఒకసారి మనవి చేస్తూ, పిల్లలందరికీ మరి ఒకసారి టెన్త్ ఇంటర్మీడియట్ రాస్తున్న వాళ్ళందరికీ మరి ఒకసారి పేరు పేరున ఆల్ the best మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఇప్పుడు.
Falaknuma social welfare girls residential పాఠశాలకు కాలేజీకి రావడం జరిగింది. ఈ విద్యార్థిని విద్యార్థులను, అధ్యాపక వర్గానికి అందరికీ కూడా, అదేవిధంగా తెలంగాణలోని మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రత్యేకించి తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో మహిళలకు అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా లక్ష మంది మహిళలు, కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలనే ఆలోచనతోటి నూతనంగా వాళ్ళను సోలార్ పరంగా కావచ్చు, ఈరోజు భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా మహిళా సంఘాలతోటి, మండల సమైక్యలతోటి ఆర్టీసీ బస్సులు కొనుగోలు చేయించి ఆర్టీసీ ద్వారా నడిపేటువంటి ఒక విప్లవాత్మక నిర్ణయాన్ని ఈరోజు ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నాం. ఈ విధంగా కొంత నూతనమైనటువంటి విధానాల ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి దాదాపు అరవై ఐదు లక్షల మంది మహిళా సంఘాల సభ్యులతో పాటుగా కొంత వయసును పదిహేను సంవత్సరాలకి సడలించి అరవై నుంచి అరవై ఐదుకు పెంచి మహిళలందరినీ సభ్యులుగా చేర్చి కోటి మందిని మహిళలుగా చేర్చాలనే ప్రభుత్వ నిర్ణయము. వారందరికీ అన్ని రకాలుగా ఆర్థిక సహకారం, వడ్డీ లేని రుణాలనిచ్చి ఆర్థికంగా కుటుంబానికి అండగా ఉండే విధంగా ఎదగడానికి ప్రభుత్వం తరఫున అన్ని రకాల సహకారం చేయాలనేటువంటి కార్యక్రమం కొనసాగుతోంది. ఈ సందర్భంలో ఈరోజు మహిళా దినోత్సవం. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా అందరూ కూడా సమాజంలో సగభాగమైనటువంటి మహిళలంతా ఈ పోటీ ప్రపంచ